Audio Jungle.
Care and Medicare హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు అక్కడ ఆ, ఆ, రకరకాల ఆర్థోపెడిక్ సమస్యలకి నేను వచ్చి మెరుగైన సర్జికల్ సర్వీసెస్ అందుబాటులో చేస్తున్నాను. ఇప్పుడు ఆదోనికి కూడా నా సర్వీసెస్ని అందుబాటు చేయాలనే ఒక సంకల్పంతో నేను ఈ ఊరికి రావడం, ఆదోనికి రావడం జరిగింది. ఆ, ఈ ఆదోనిలో వచ్చి మేము doctor Raghu ortho and spine care అనే స్పైన్ సెంటర్ అనేది ఒక సంస్థ ద్వారా ఓపీడీ సర్వీసెస్ని స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మన భీమా సర్కిల్లో ఆ, మన మున్సిపాలిటీ ఆపోజిట్లో ఈ క్లినిక్ ఉందండి. ఈ క్లినిక్లో వచ్చి అందరూ నా సర్వీసెస్ని వాడుకోవాలని చెప్తూ ఆదోని ప్రజలకి, ఆదోని చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకి అందరికీ ఆ, నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నా తోడు కౌన్సిలర్స్ అయిన ఇక్కడ ఆదోని మున్సిపల్ కౌన్సిలర్స్, అట్లే వచ్చి మన సాయి ప్రసాద్ అన్న గారు, మన రూలింగ్ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, అట్లే వచ్చి మీనాక్షి నాయుడు అన్న గారు, అందరూ వచ్చి వాళ్ళు సహాయం అందించినారు. వాళ్ళు వచ్చి వాళ్ళ సపోర్ట్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు. దానివల్ల నేను నాకు ఒక ఒక రకంగా వచ్చి మనోబలం వచ్చింది. నేను ఇంకా సర్వీసెస్ ముందర ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ సర్వీస్ అందరూ వచ్చి మన ప్రజలందరూ వాడుకోవాలని చెప్తూ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎస్పెషల్లీ వచ్చి ప్రింట్ అండ్ మీడియా సెక్షన్ వాళ్ళకి అందరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Sir
timing timing ఎట్లా ఉంటుంది time?
Morning nine o'clock to సాయంత్రం వచ్చి ఎయిట్ ఓ క్లాక్ వరకు.
సార్, ఇక్కడ ఫీజు తగ్గి తగ్గింపు ఉంటుందా సార్?
సార్
ఇది ఫీజు ఎక్కువ తక్కువ ఉంటుంది?
చూసుకొని చేస్తాను.
సార్ ఎలాంటి సర్వీస్ సార్? సర్వీస్ అంటే ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటే రావాలి మీకు?
ఆ, మా దగ్గర వచ్చి నేను ఎస్పెషల్లీ స్పైన్ సర్జరీస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. Spine surgeries, joint replacement surgery, అట్లే ఆర్థ్రోస్కోపీ సర్జరీస్ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. స్పైన్ సర్జరీస్లో కూడా ఇంతకుముందు ఉన్నట్టు జనాలకి, మన ప్రజలందరికీ వచ్చి ఒక భయం ఉంది. ఏమంటే పెద్ద ఆపరేషన్స్ ఉంటాయి, ఎముకల గురించి వచ్చి చాలా వరకు సమస్యలు ఉంటాయి, ఆపరేషన్ చేసి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం. ఈ మధ్యన వచ్చి ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ అనేది ఎక్కువ వచ్చినాయి. దాని ద్వారా వచ్చి మన కీ హోల్లో చాలా వరకు కాంప్లికేషన్స్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. దాని నుంచి పేషెంట్ కూడా తొందరగా రికవర్ అవుతారు. అట్లే వచ్చి నా ఆర్థో పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చి నేను ఎస్పెషల్లీ ట్రైన్డ్ అయింది జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మళ్ళీ ఆర్థ్రోస్కోపీలో ట్రైన్ అయినాను. హై ఎండ్ ఆర్థో సర్జరీస్ అంటే వన్ స్టాప్ ఆర్థోపెడిక్ పాయింట్ అనేది అనుకుంటే మన క్లినిక్లో అనే అయ్యేటట్టుగా నేను అనుకుంటున్నాను. ఇక్కడ మనకి డాక్టర్స్ అందరూ వచ్చి వాళ్ళు చాలా చాలా తక్కువ సపోర్ట్ ఇస్తారు. ఎస్పెషల్లీ స్టార్ నర్సింగ్ హోమ్ వాళ్ళు వాళ్ళు వచ్చి మనకి నాకు వచ్చి ఓటీ సెటప్ వరకు నాకు అందుబాటులో చేసినారు. అందుకే మేడం గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. డాక్టర్ సుధీర్ గారు వచ్చేసి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. నాతో పాటు ఆయన సుమారుగా త్రీ ఇయర్స్ వరకు నాకు ఎమ్మిగనూరులో ఆయన సర్వీసెస్ అందించినారు. అదే సర్వీసెస్ ఇక్కడ కూడా అందిస్తారని చెప్పడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఆదోని ప్రజలు అట్లే వచ్చి మన డాక్టర్స్ కూడా అందరూ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. దాన్ని నేను ఒక లక్గా ఫీల్ అవుతున్నాను.
కొంతమంది లేడీస్ కిచెన్స్ రూమ్లో బ్యాక్ పెయిన్ వలన చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితులు ఉన్నాయి. టాబ్లెట్ మెడికల్ షాప్లో తీసుకుంటున్నారు, ఒకరోజు తగ్గుతుంది, మళ్ళీ కంటిన్యూస్గా అట్లే ఉంటాయి. దాని గురించి మీ దగ్గర వస్తే ఏమైనా సొల్యూషన్ ఉందా సార్?
అవునండి, సొల్యూషన్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాబ్లం, బ్యాక్ పెయిన్ అనే ప్రాబ్లం ఎట్లుందంటే ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి ఒక జీవిత కాలంలో ఒక ఫార్టీ పర్సెంట్ వరకు వాళ్ళకి ఈ అఫెక్షన్ అనేది వస్తుంది. ప్రతి చిన్న పిల్లడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సమస్య అనేది వస్తుంది, కామన్ రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. దీనికి ట్వంటీ పర్సెంటే సర్జరీస్ అవసరం పడతాయి. మిగతా ఎయిటీ పర్సెంట్ వచ్చి పెయిన్ కిల్లర్స్, తర్వాత వచ్చి ఫిజియోథెరపీ ద్వారానే మనం వర్క్ మాడిఫికేషన్ ద్వారానే దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇట్లాంటి పేషెంట్లకి కౌన్సిలింగ్ చేయడము, అట్లే అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం సర్జరీస్ గురించి ఆలోచన చేసుకుని ముందుకు పోవడం అనేది చెప్ప చెప్పడం జరుగుతుంది.
సార్, మెషినరీస్ ఏమేమి ఉన్నాయి సార్ మీతో? అడ్వాన్స్ మెషినరీస్ ఏమన్నా?
Messages
Machineries machinery
Machine machine machineries
నా దగ్గర వచ్చి ఇప్పుడు ఏముందంటే ఇక్కడ మనకి డిఆర్ సిస్టంలో ఎక్స్రే సిస్టమ్ ఉందండి. అట్లే వచ్చి ల్యాబ్ సిస్టమ్స్ ఉన్నాయి. ఓటీ సెటప్లో వచ్చి నాకు ఎండోస్కోపిక్ స్పైన్ అంటే కెమెరా ద్వారా చేసుకునే స్పైన్ సర్జరీస్ కానీ, అండ్ కెమెరా ద్వారా చేసుకునే ఆర్థ్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, మినిమల్ ఇన్వేజివ్ అంటే చిన్న కోతలోనే మనకి ఏమైనా సర్జరీస్ కానీ అట్లాంటివన్నీ మనం చేసుకుంటాం.
ఎమర్జెన్సీగా ఏమైనా చూడొచ్చు సార్? ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ యాక్సిడెంట్లు అయితే కొంతమంది కర్నూలు రెఫర్ చేస్తున్నారు. అలాంటి ఎమర్జెన్సీగా రాత్రి కూడా ఏమైనా ఫోన్ చేసి అవైలబుల్ ఉంటుందా?
ఉంటారు. మేము ఇక్కడ ఇద్దరు ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నాం, టీంలో ఉన్నాము. సో ఇద్దరు available.
Okay sir, thank you.
కొంచెం మైక్ దూరం దూరం మైక్ మైక్ thank
Already a famous doctor అదో ఎమ్మిగనూరులో చాలా ఇయర్స్ నుంచి సర్వీస్ అందిస్తున్నారు ఎమ్మిగనూరులో. ఈ రోజు ఇక్కడ ఆదోని ప్రజలకి కూడా మంచి వైద్యం అందించాలని ఇక్కడ క్లి- ఆ, ఈ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది. సో ఒక డెడికేటెడ్ డాక్టర్గా, ఒక మంచి డాక్టర్గా ఆల్రెడీ పేరు పొందిన రఘు గారు తప్పకుండా ఆదోని ప్రజలకి ఇక్కడ వైద్య స- ఆ, వైద్యం, ఒక నాణ్యమైన నాణ్యమైన వైద్యాన్ని తప్పకుండా అందిస్తారు. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఆయన సెంటర్ ఓపెన్ చేయడం వల్ల చేసినందుకు ఇక్కడికి వచ్చి ఆ, మేము విజిట్ చేయడం జరిగింది. So I wish him all the best and congratulation to Doctor Raghu గారు.
మీకు అందరికీ నేను ముఖ పరిచితుడిని. ముఖ్యంగా మీడియా సభ్యులందరికీ నా నమస్కారం అండి. ఆ, రఘు గారు వచ్చేసి ఆల్మోస్ట్ అలా fifteen to twenty years experience ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ ఆయన. బట్ సారు ఆదోనికి వచ్చేసి, మేడం నేను ఆదోని ప్రజలకు చాలామంది ఇప్పుడు అన్నారు సారు బ్యాక్ పెయిన్తో చాలా సఫర్ అవుతున్నారు, దాంట్లో థర్టీ టు ఫార్టీ పర్సెంటే ఆపరేషన్ పడుతుంది, మిగిలిన వాళ్ళు టైంకి చూసుకొని మందులు వేసుకొని రెస్ట్ తీసుకొని ఫిజియోథెరపీ తీసుకుంటే అరవై పర్సెంట్ జనాలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఆదోని చుట్టుపక్కల ఎవరికి చూసినా ప్రతి ఒక్కరు కష్టపడితే కానీ ఇంట్లో గడవదు. అలాంటి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అయితేనేమి, ఈ బ్యాక్ పెయిన్ అయితేనేమి చాలా సమస్యగా మారింది. సో వాళ్ళ ఇప్పుడు ప్రజలు కూడా ఎలా అయినారంటే ఒక డాక్టర్ పోతారు, రెండు రోజులు మందులు వాడతారు, ఆ దగ్గర తగ్గలేదు, ఇంకొక డాక్టర్ పోదామా, బెంగళూరు పోదామా, హైదరాబాద్ పోదామా అని ఉన్నారు. ఏదానికి నేను చెప్తాను యాజ్ ఏ డాక్టర్గా ఒక రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఎవరికి సొల్యూషన్ దొరకదు. ఆధునిక ప్రజలు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే రఘు గారు వచ్చి ఎమ్మిగనూరులోనే కాకుండా ఆదోనిలో కూడా సర్వీస్ ఇస్తా అన్నప్పుడు సార్ ఆపరేషన్ థియేటర్ మేము చూస్తాం మేడం, యూటిలైజ్ చేసుకుంటాము, చిన్న కోతతోన వెన్నుపూస ఎముక ఆపరేషన్లు చేస్తారు సార్. అట్లా అన్నప్పుడు నాకు ఆధునికి వచ్చి మా ఆధునిక ప్రజలకు మీరు సహాయపడుతున్నప్పుడు నా వంతు సహాయంగా సార్ మీరు వాడుకోండి మా ఆపరేషన్ థియేటర్ మీరే మీకే హ్యాండ్ ఓవర్ చేస్తాము. బట్ మా ఆధునిక ప్రజలు లేని వాళ్ళు వస్తారు, ఉండే వాళ్ళు వస్తారు, లేని వాళ్ళ దగ్గర చూసి తీసుకోండి అని చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఆధునిక ప్రజలకి ఏంటంటే చిన్నగా సమస్య ఉన్నప్పుడే వాటిని చూపించుకోవడము, పరిష్కారం చేసుకోవడము, దానికి పర్మనెంట్ సొల్యూషన్ వెతుక్కోవాలని కోరుచున్నాను. ముఖ్యంగా ఈ రెండు రోజులు ఈ డాక్టర్ పోయి, నాలుగు రోజులు ఆ డాక్టర్ పోయి, మళ్ళీ నేను చాలా చూశానండి, నా దగ్గరికే వస్తారు, ఎంత లేదన్నా వాళ్ళ దగ్గర ముప్పై నలభై ఎంఆర్ఐలు ఉంటాయి. అంటే ఒక వెన్నుపూస ఎముక ఫోటో ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అవుతుంది. అది ముప్పై నలభై ఉన్నాయంటే ఒక పదివేలు వేసుకున్నా కూడా నలభై వేలు ఫోటోలకి ఖర్చు పెడుతున్నారు. బట్ సరైన అవగాహన లేదు, ప్రజలకి లేదు. అందులో ఉన్న డాక్టర్ని వచ్చి కన్సల్ట్ అయ్యి ఓపెన్గా మాట్లాడి సార్ యొక్క సర్వీసులు మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఆదోనిలో అయితే ఇంతవరకు అయితే స్కోపిక్ సర్జరీ ఎవరు చేయలేదు. బట్ సార్ ఏమంటున్నారంటే ఇప్పుడు ఆపరేషన్ అంటే చాలా మంది భయపడతారు, అమ్మ ఇంత పెద్ద ఆపరేషనా, ఎప్పుడు మేము లేచి నడవాలి, వెన్నుపూస ఎముక అన్నీ ముఖ్యం కదా, పెద్ద ఆపరేషన్ అయితే మేము మళ్ళీ పనులు చేసుకుంటామో లేదో అనే అపోహ లేకుండా చిన్న కోత అంటే మినిమల్ ఇన్వాసివ్ అనమాట. ఇప్పుడు గుండె ఆపరేషన్ అయితే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కోసేవాళ్ళు. వెన్నుపూస ఎముక కూడా వెన్నులో ఇక్కడ నుంచి ఇక్కడ కోసేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, ఒక వన్ సెంటీమీటర్ టూ సెంటీమీటర్ ఆపరేషన్తోన పేషెంట్ రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఎక్కువ ఉండే అవసరం కూడా లేదు. రెండు మూడు రోజులు ఆయన పని చేసుకోవచ్చు, ఒక పది రోజులు రెస్ట్ తీసుకొని ఇలాంటి సర్వీసులు ఇస్తున్నారంటే రఘు గారికి నేను ఎంతో మా హాస్పిటల్లో దానికి ఉపయోగ ఉపయోగపడుతుంది అంటే నేను చాలా సంతోషిస్తున్నాను. రఘు గారు నాకు thanks చెప్పడం కాదండి, నేనే రఘు సార్కి చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే మా సార్ తెచ్చిన ఎక్విప్మెంట్ చాలా హైఫై ఉందండి, మా ఓటీలో కూడా ఉంది. ఈరోజు అది పూజ జరిగింది. బట్ ఆధునిక ప్రజలకు మరీ మరీ చెప్తున్నాము, దూరపు కొండలో నునుపు, ఎట్లా దూరం కొండలు నునుపు. మన దగ్గర ఉన్న డాక్టర్లని పదిసార్లు వెళ్ళి కలవచ్చు, పదిసార్లు మాట్లాడచ్చు, పదిసార్లు వాళ్ళ ఒపీనియన్ తీసుకోవచ్చు. అలాంటి డాక్టర్లు ఆదోనిలో ఉన్నారు. బట్ నాకు ఇప్పుడు కూడా ఎందుకు బెంగళూరుకి, హైదరాబాద్కి అలా వెళ్తున్నారో నాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదండి. అండి భోజనం అందరూ అన్నమే తింటారు, వరి అన్నమే తింటారా, వేరే అన్నం తింటారా? డాక్టర్లు అందరూ డాక్టర్లే. బట్ వచ్చిన వారిని ఆధునిక ప్రజలు కూడా వారిపైన దాడులు చేయకుండా, వారిపైన కేసులు పెట్టకుండా వారిని మంచిగా చూసుకుంటే ఆదోనికి చాలా డాక్టర్లు అవసరం ఉందండి. ఎట్లా ఇప్పుడు స- ఉన్న డాక్టర్లు సరిపోరు. ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు ఉన్నారో వారికి రెండింతలు డాక్టర్లు ఆదోని వాళ్ళ ప్రజలకి అవసరం ఉంది. ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆదోనిలో సేవ చేయడానికి ఎవరు ప్రజలు రారు. డబ్బున్న వారు బెంగళూరు పోతారు, అమెరికాకు పోతారు, హైదరాబాద్ పోతారు. డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఆదోనిలో? వారు సేవలు ఉపయోగించుకోవాలంటే డాక్టర్కి వచ్చిన డాక్టర్కి కొత్తగా ఎవరైనా రాని, ఎక్కడి నుంచైనా రాని, ఆదోనికి సర్వీస్ ఇస్తున్నామంటే ఆదోని ప్రజలందరూ మేము మీ వెనక ఉంటాం సార్, మీరు మాకు సర్వీస్ చేయండి, లేని వాళ్ళకి తీ- చూసి తీసుకోండి, ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోండి అని మీడియా అయితేనేమి, ప్రజలు అయితేనేమి, పాలకులు అయితేనేమి అందరూ డాక్టర్లు వెనక ఉన్నారంటే ఆదోనికి రేపు యాభై మంది డాక్టర్లు వస్తారు. డాక్టర్లు రాని పరిస్థితి ఆదోని చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నారు. చుట్టుపక్కల ప్రాంతాలు మన మాస్ అంట మనమందరూ, అది మార్చుకోవాలి ప్రజలు. ముఖ్యంగా ప్రజలలో మార్పు వస్తే తప్ప మనము డాక్టర్లని మనం సంపాదించుకోవాలా. అరే ఆదోనిలో డాక్టర్లా ప్రజలా, అయ్యో ప్రజల్ని చూసి డాక్టర్ రావాలా, అర్థమైందా? ప్రజల్ని చూసి డాక్టర్ రావాలా. అది మనకి ఆదోని ప్రజలు. నేను పుట్టి పెరిగినాను ఆదోనిలో, నాకు ఆదోని అంటే చాలా అభిమానము. ఈ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని వచ్చిన డాక్టర్లను మనం సక్రమంగా ఉపయోగించుకొని మన కోసమని లక్షల లక్షలు వాళ్ళు డబ్బులు పెట్టి మిషన్లు కొని, నిన్న చూసారంటే రాత్రి ఒక గంట వరకు ఉన్నారు అక్కడ ఆపరేషన్ థియేటర్లో మిషనరీ కోసం. ఎవరి కోసం చేస్తున్నారు ఇవన్నీ? అంటే ప్రతి విద్య, ప్రతి వైద్యము, ప్రతి పని ప్రతి ఒక్కరు చేసేది దేనికోసము? కడుపు కోసమే చేస్తారు. డాక్టర్ ఒక్కడే కడుపు కోసం చేయరు. అర్థమైంది? ఏ డాక్టర్ ఒక మనిషిని చంపడండి. ఆధునిలో అది నాకు నచ్చని పని అండి. ఒకరు ఏదైనా అయిందంటే డాక్టర్ చంపినారంటారు. నీకు అంత నమ్మకం లేనప్పుడు ఆ డాక్టర్ దగ్గర ఎందుకు పోయినారు మీరు? ఎందుకు పోయి చేయించుకున్నారు? నమ్మకం ఉండే కదా డాక్టర్ పోయింది. ఏదన్నా కానీ, ఏ కేసు అన్నా కానండి, డాక్టర్ అని కాదు, ఒక లాయర్ కేసు కావచ్చు, ఒక ఎంఆర్ఓ కేసు కావచ్చు, ఇంకో కేసు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు సక్సెస్ ఇయ్యరు. బట్ ఆదోనిలో ఆ ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలంటున్నారండి. యాజ్ ఎ డాక్టర్గా మీలో ఆదోని సభ్యురాలుగా నేను చెప్పేది ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ దేవుడు తప్ప మరి ఎవరు ఇవ్వలేరండి ఏ డిపార్ట్మెంట్లో కానీ. కానీ వచ్చిన డాక్టర్లని చూసుకోండి, వారికి సహకరించండి, వారు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీ జబ్బులు కూడా నయం చేసి చిన్న ప్రొసీజర్తోన పెద్ద పెద్ద ఆపరేషన్లు చేసే డాక్టర్ మన కోసం ఆదోనికి వచ్చినారు. ఆదోని ప్రజలందరూ డాక్టర్ని ఎంకరేజ్ చేయాలని నా తరపున అండి మరీ మరీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సభ్యులకైతేనేమి, ఆదోని ప్రజలకైతేనేమి, ఇక్కడ వచ్చిన ప్రతి వారికి నేను నా thanks చెప్పుకుంటూ రెండు మాటలు పెట్టుకోండి. మన ఆధునిక అంటే డాక్టర్లు పరిగెత్తుకొని రావాలి. ఇట్లా ఆధునికి పరిగెత్తుకొని రావాలి. ఆధునికి చాలా డాక్టర్లు అవసరం ఉంది. దయచేసి వారిని వెనుక పంపే ప్రయత్నాలు అయితే చేయొద్దండి. ఇదొక్క నా రిక్వెస్ట్ అండి. యాజ్ ఏ ఆధునిక బిడ్డగా నేను మాట్లాడుతున్నాను. మరీ మరీ అండి, ఈ అవకాశం ఇచ్చినట్టు మీడియా ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
మీ గుడ్ నేమ్?
నా పేరు డాక్టర్ ఎస్ శాంతి జ్యోతి అండి.